Sri Satya sai jilla Puttaparthi Prashanti నిలయానికి సత్యసాయిబాబా మహాసమాధి దర్శనార్థం వచ్చిన విదేశీయురాలు సాయి కుల్వంత్ సభా మందిరంలో సత్యసాయి మహాసమాధిని దర్శించుకుంది. ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు పుట్టపర్తిలోనే నివాసం ఏర్పాటు చేసుకొని సత్యసాయి చూపిన మార్గంలో నడుస్తూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మానవ సేవయే మాధవ సేవ అని చాటి చెప్పిన సత్యసాయి బాబా మార్గాన్ని ఎంచుకొని పుట్టపర్తి నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు చేస్తూ పోలాండ్ దేశానికి చెందిన విదేశీయురాలు క్రిస్టినా మానవత్వం చాటుకుంది. జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ నిరుపేదలకు నిత్యావసర సరుకులు, వస్త్రాలను అందిస్తూ మానవత్వం చాటుకుంటుంది. కొత్త చెరువు మండల కేంద్రంలో ఉన్న సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పర్యటించిన విదేశీయురాలు కళాశాలలో విద్యను అభ్యర్థి అభ్యసిస్తూ నిరుపేద విద్యార్థులకు నిత్యావసర సరుకులు, బియ్యం, చక్కెర, కందిబ్యాళ్లు, ఉప్మారవ్వ, పప్పులు, రాగిపిండి, దుప్పట్లు, చీరలు, బాబా ఫోటోస్, చేపలు, బిస్కెట్స్, బన్, పసుపు పొడి, వేరుశనగల కాయలు పాటు బాలికలకు చీరలు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు వస్త్రాలు పంపిణీ చేశారు. కళాశాలకు వచ్చిన విదేశీయురాలికి విద్యార్థులు గౌరవవందనం, ఘన స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులను వచ్చి రాని భాషలో మాట్లాడుతూ వారికి విషెస్ తెలియజేస్తూ నిత్యావసర సరుకులను, వస్త్రాలను పంపిణీ చేశారు. దేశం కాని దేశం నుండి వచ్చి సరుకులను, చీరలను, బట్టలు పంపిణీ చేయడంపై విద్యార్థిని విద్యార్థులతో పాటు కళాశాల సిబ్బంది సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విదేశీయురాలికి కృతజ్ఞతలు తెలియజేస్తూ శాలువాతో సత్కరించి ఆమెకు కృతజ్ఞతలు తెలియజేశారు.
Thank you. ఇక్కడ చూడు, ఇక్కడ.
Come, come, come. Come, two, two, uh, time, this uh, one hundred birthday Swami, I'm give you more prasadam. I'm very, very happy today for this, uh, today this school, you, everything. Thank you.